ఇప్పుడు ప్రత్తిపాటి పుల్లారావు గారు.
Thank you అధ్యక్ష. మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారని, ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన అధ్యక్ష. అన్ని రంగాలకి, అన్ని వర్గాలకి ఈ బడ్జెట్ మీద ఎంతో ఆశ, ఎంతో విశ్వాసం ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, పాలకులు దార్శనికత కలిగి ఉంటే రాజ్యం సుభిక్షంగా ఉంటుందన్నది చెబుతున్నటువంటి చరిత్ర చెబుతున్న సత్యం అధ్యక్ష. అదేవిధంగా పాలకుడు అసమర్థుడైతే, అవినీతి పరుడైతే రాజ్యం ఎలా ఉంటుందో గత ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొన్నటువంటి సవాళ్లే నిదర్శనం అధ్యక్ష. అదేవిధంగా ఆర్థిక శాస్త్రం ప్రతి చోట ఉంటుంది అధ్యక్ష. దానికి అర్థం దాన్ని అర్థం చేసుకుంటే అధ్యక్ష, మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, సంతోషకరమైనటువంటి జీవనానికి సహాయపడుతుందనేటువంటిది ప్రముఖ ఆర్థికవేత్త టైలర్ కోవిస్ చెప్పినటువంటి మాట అధ్యక్ష. అదేవిధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంఏ ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రాన్ని ఔపోసన పట్టారు అధ్యక్ష. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకుంటూ జోడెడ్ల బండిల అభివృద్ధి సంక్షేమాన్ని ప్రగతి పదంలో నడిపించగలుగుతున్నారు అధ్యక్ష. ఇటీవలే ఒక పాన్ ఇండియా సినిమా వచ్చింది అధ్యక్ష. పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అని ఇటీవల విడుదలైన పుష్ప టూ సినిమాలో డైలాగ్ అధ్యక్ష. టెన్త్ ఫెయిల్స్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధ్యక్ష, ఆయన అవినీతి చరిత్ర రాష్ట్రం దేశం దాటి అమెరికా వరకు విస్తరించింది అధ్యక్ష. ఆ విధంగా అధ్యక్ష, ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో పది లక్షల కోట్లు అప్పులు చేయడమే కాక పది లక్షల మంది యువత ఉద్యోగాలు కోల్పోయి పొరుగు రాష్ట్రాలు పట్టవలసిన వచ్చిన పరిస్థితి అధ్యక్ష గత ప్రభుత్వంలో. అదేవిధంగా అధ్యక్ష, దేశంలో మరి ఏ రాష్ట్రానికి లేనటువంటి బ్రాండ్ మన చంద్రబాబు గారు మనకు మాత్రమే సొంతం అధ్యక్ష. ఆ బ్రాండ్తోనే నేడు రాష్ట్రానికి పెట్టుబడుల ప్రవాహం మొదలైంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, నిజమైన ఆర్థికాభివృద్ధి అంటే ఆర్థిక వృద్ధితో పాటు ఆర్థిక వ్యవస్థలో నిర్మాణాత్మకమైనటువంటి మార్పులు తేవటం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మన ప్రీతం ముఖ్యమంత్రి గారు కేవలం ఎనిమిది నెలల పాలనలో నాలుగున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు పెట్టుబడులు సాధించి ఆర్థిక వృద్ధికి అసలైన నిర్వచనం చెప్పారు అధ్యక్ష. గత ప్రభుత్వం అధ్యక్ష టిడ్కో ఐదు లక్షల ఇళ్ళు సుమారు ఫైవ్ పర్సెంట్ పూర్తి చేస్తే ఐదు లక్షల పేదల కుటుంబాలు నివసించేటువంటి ఇళ్లను పూర్తి చేయకుండా ఐదు లక్షల పేదల కుటుంబాలు ఉసురు తగిలేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి పాలించాడు అధ్యక్ష. రెండోది హౌసెస్ అధ్యక్ష, ముప్పై లక్షల పేదల ఇళ్ల స్థలాల పేరిట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పేదల ఇళ్ల స్థలాల పేరు చెప్పి ఏ విధంగా దోచుకున్నారో చూశారు అధ్యక్ష. దానికి ఉదాహరణ చిలకలూరుపేట ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. ఒక పసుమర్రు విలేజ్లో రెండు వందల నలభై ఎకరాలు ఎక్వైరీ చేస్తే రెండు వందల నలభై ఎకరాల్లో రైతులు మూడు వంతులు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంటే ఆ పార్టీ రైతులే హైకోర్టు పోయి మా అవినీతి మంత్రి విడదల రజని ఎకరానికి పది లక్షలు డబ్బులు తీసుకుందని కోర్టులో వేస్తే కోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది అధ్యక్ష. రైతులకు నేరుగా పోయి రీపేమెంట్ చేశారు అధ్యక్ష ఈ అవినీతి విడదల రజని. ఆ విధమైనటువంటి ఎగ్జాంపుల్ ఒకటే కోట్ చేస్తున్నా. ఇది మిగతా చాలా నియోజకవర్గాల్లో పేదల ఇళ్ల స్థలాల పేరిట గత ప్రభుత్వం దోపిడీకి పాల్పడింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రజలను పట్టి పీడించేటువంటి చట్టాన్ని ఒకటి తెచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏమాత్రం పొరపాటును మళ్ళా వచ్చి ఉంటే అధ్యక్ష ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎవరి ఆస్తి కూడా మిగిలేదు కాదు అధ్యక్ష. ఈరోజు రాష్ట్రం మొత్తం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన ప్రియతమ ముఖ్యమంత్రి రద్దు చేసినందుకు ప్రజలు సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గతంలో రాష్ట్రం వైపు చూడాలంటే భయపడేటువంటి పరిస్థితి ఉండేది పారిశ్రామికవేత్తలు. ఈరోజు రాష్ట్రంలో అధ్యక్ష పెట్టుబడులు పెడతానికి క్యూ కడతా ఉన్నారు, అభివృద్ధికి బాటలకు ముందుకు సహకరిస్తూ ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఎనిమిది నెలల పాలన చూశారు, సూపర్ సిక్స్ అధ్యక్ష. ఆనాడు ఎన్టీఆర్, ఈనాడు చంద్రబాబు గారు, రాబోయే రోజుల్లో లోకేష్ బాబు గారు. ఆనాడు ఎన్టీఆర్ పథకాలే కొత్తగా ఉన్నాయి అధ్యక్ష, ఈనాడు చంద్రబాబు గారి సూపర్ సిక్స్ పథకాలు అధ్యక్ష. ఈ రాష్ట్రం కావచ్చు, దేశంలో కావచ్చు, రాబోయేటువంటి తరాల్లో బహుశా లోకేష్ బాబుకి కానీ ఈ సూపర్ సిక్స్ పథకాలు ఉంటే చాలు చాలు అధ్యక్ష. అన్ని వర్గాల ప్రజలకి ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలైతే ఇంక మరొకటి కోరుకునే అవకాశం కూడా ఉండదు అధ్యక్ష. అటువంటి సూపర్ సిక్స్ పథకాలు మూడు వేల నుంచి నాలుగు వేలకి జూన్లో పరిపాలనకు వస్తే ఏప్రిల్ నుంచి అందించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇటీవల పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ప్రతిపక్షం మేం కలిసి ఉంటాం, రాష్ట్రం కోసం ప్రజల కోసం స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర ప్రజలు అదే కోరుకుంటున్నారు అధ్యక్ష. పవన్ కళ్యాణ్ చెప్పిన మాటల్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో పదిహేనేళ్లు ఉండాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు అధ్యక్ష. కష్టాలు పోతాయి, దేశంలో ముందు వరుసలో ఆంధ్రప్రదేశ్ నిలబెట్టేటువంటి సమర్థత చంద్రబాబు గారికి ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, లోకేష్ బాబు గారు పదహారు వేల మూడు వందల నలభై డిఎస్సి పోస్టులు రాష్ట్రం ఎదురు చూస్తూ ఉంది అధ్యక్ష. రాష్ట్రంలో ఉన్న డిఎస్సి ఉన్న ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈ నెలలోనే ఇస్తామని రాత్రి కూడా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కోటి కుటుంబాలకు ఉచిత గ్యాస్, అదేవిధంగా అధ్యక్ష మే నెలలో తల్లికి వందనం, అదేవిధంగా రైతు భరోసా అమలు చేస్తామని స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇది ప్రగతిశీల ప్రభుత్వ ఆలోచనలకు సాక్షాత్కరిస్తా ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, అన్నిటికీ మించి మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు కేటాయించడం కూడా ఒక శుభ పరిణామం అధ్యక్ష. దానికి తోడు సాగునీటి రంగానికి అధ్యక్ష పద్దెనిమిది వేల ఇరవై కోట్లు కేటాయించారు అధ్యక్ష. కరువు నివారణకి, రాష్ట్రాభివృద్ధికి పోలవరం, హంద్రీనీవా ప్రాజెక్టులపై కూడా ముఖ్యమంత్రి చిత్తశుద్ధిని చాటారు అధ్యక్ష ఇక్కడ. అదేవిధంగా లోకేష్ బాబు గారు అధ్యక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఆరు కోట్లు విద్యకు కేటాయించారు. ఈ రాష్ట్రంలో విద్యార్థి లోకం మొత్తం లోకేష్ బాబు గారు ఆ శాఖ మాత్యులుగా ఉండటం, విద్యారంగంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి క్వాలిటీ ఎడ్యుకేషన్స్ ప్రభుత్వ పాఠశాలలు అందిస్తామనేటువంటి ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పించారు అధ్యక్ష. రాష్ట్రంలో రాబోయే రెండేళ్లలో విద్యా వ్యవస్థలో ఏ రాష్ట్రంలో లేనటువంటి మార్పులు ఈనాడు లోకేష్ బాబు గారు తీసుకొస్తారనేటువంటిది ఈనాడు రా విద్యా లోకం కళ్ళగంటా ఉంది అధ్యక్ష. తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్ అధ్యక్ష ఏ ముఖ్యమంత్రి గారి టూ జీరో ఫోర్ సెవెన్కి అద్దం పడుతూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఒకవైపు అమరావతి పనులను పట్టాలెక్కించి మరోవైపు రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం పనులను కూడా పరుగులు తీస్తున్న చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో స్వర్ణాంధ్రప్రదేశ్ మారుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. ఆ విధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు మంచి ఆలోచనలు, మంచి అనుభవం, మంచి సలహాలు చంద్రబాబు గారితో ఒక మంచి బడ్జెట్ని మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, అగ్రికల్చరల్ మినిస్టర్ అధ్యక్ష, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం గత ఐదేళ్లలో వ్యవసాయ రంగం నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష. అన్ని ఏదైతే గత ప్రభుత్వం ఉన్నటువంటి పథకాలన్నీ రద్దు చేసి అధ్యక్ష వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది. ఈనాడు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో మళ్ళా తిరిగి వ్యవసాయ రంగానికి ఒక పూర్వ వైభవం తెచ్చేటువంటి దానికి కేటాయింపులు చేశారని రైతాంగం కోరుకు కోరుకున్నారు అధ్యక్ష. కోరుకున్న విధంగా బడ్జెట్లో కేటాయింపులు కూడా వచ్చినాయి. ఆ విధంగా ఈ బడ్జెట్ మంచి బడ్జెట్, మంచి ప్రభుత్వాన్ని ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనని మీకు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో ఇటువంటి బడ్జెట్ రాబోయే ఐదేళ్లు కూడా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టి రాష్ట్ర సర్వతోముఖ ముఖాభివృద్ధికి దోహదపడుతుందని కోరుకుంటున్నారు అధ్యక్ష. Thank you.